ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా మల్లాపూర్లోని పంట పొలాల మధ్య ఉన్నాను. వాకింగ్ చేస్తూ ఇక్కడ ఆగిపోయాను. ఒక రైతు తన చేనులో పసుపు వేశాడు. పసుపు పంట చాలా చూడడానికి చాలా కళకళలాడుతుంది. పక్కనే వరి పంట కూడా వేశాడు. వరి కూడా ఇప్పుడు పొట్ట దశలో ఉన్నది. అంటే పక్వానికి వచ్చింది అన్నట్టు. అంటే వరి గింజలు స్టార్ట్ అవుతున్నాయి. ఎంతైనా రైతులు చాలా గొప్ప. మన దేశానికి అన్నం పెట్టే రైతులు నిజానికి చాలా గర్వకారణం మనకు. అందుకోసమే మనము జై జవాన్ జై కిసాన్ అంటాం. రైతులు పంట పండించేనిదే భుక్తి లేదు, మనకు అన్నం లేదు, ఆహారం లేదు, మనకు తిండి లేదు. అలాగే సైనికులు కూడా మన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. మనం అంతా హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నాం. ఫ్రెండ్స్, చూడండి, ఎటు చూసినా పచ్చని పంట పొలాలు. ఈ లొకేషన్ చాలా బాగుంది, చూడడానికి చాలా సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్, నేను కూడా రైతు బిడ్డనే. నేను కూడా చిన్నప్పుడు వ్యవసాయం చేసేవాడిని. అంటే చిన్నప్పుడు నేను వ్యవసాయ పనుల్లో మా నాన్నకు సాయం చేసేవాడిని. చిన్నప్పుడు నా చిన్నతనంలో నాకు అన్నీ గుర్తున్నాయి. నా చిన్నతనంలో ఆ జొన్న చేనులో, మక్క తోటలో, మా మొక్కజొన్న తోటలో నేను కావలి కాసేవాడిని. మంచం మీద కూర్చొని అది పక్షులు రాకుండా, పక్షులు తిని వెళ్ళకుండా కాపలా కాసేవాడిని. అవన్నీ నాకు గుర్తున్నాయి. నేను కూడా రైతు బిడ్డను కాబట్టి నాకు రైతుల కష్టం తెలుసు. ఫ్రెండ్స్, అంతా గమనించండి. అటు పక్కనే ఇంకా కాస్త దూరం వెళ్తే చెరుకు తోటలు ఉన్నాయి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? మల్లాపూర్లో దాదాపుగా రైతులు అందరూ ఆర్థికంగా ఉన్నవారే. ఎందుకంటే వాళ్ళు నిరంతరం కష్టపడి పనిచేస్తారు. ప్రొద్దున్నే వేకువజామునే, అంటే సూర్యోదయం కాకముందే వచ్చి వాళ్ళు కష్టపడతారు. వాళ్ళు చేనులో పనిచేస్తారు, వాళ్ళు చెమటోడ్చి పనిచేస్తారు. కాబట్టి వాళ్ళు మరి వ్యవసాయంలో ఉన్నతంగా ఉన్నారని చెప్పాలి. నాకు వెంటనే ఈ దృశ్యం నచ్చింది. వాకింగ్ చేస్తూ ఇలా ఆగిపోయాను. ఈ పంట పొలాన్ని చిత్రీకరించాలని, నా కెమెరాలో బంధించి మరి ఎక్స్ప్లెయిన్ చేయాలని, మీకు అందించాలని నేను ఎంతో ఇష్టంతో ఈ దృశ్యాన్ని చిత్రీకరిస్తున్నాను. ఫ్రెండ్స్, చూడండి.
మా Mallapur జగిత్యాల జిల్లాలో ఉంది. సుమారు జగిత్యాలకు, అంటే జగిత్యాలకు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇటు ఖానాపూర్ నుంచి 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. Mallapur చాలా ఆర్థికంగా ఉన్న గ్రామం. ఎక్కువ మంది రైతులే ఉంటారు ఇక్కడ. ఎక్కువ ప్రధాన వృత్తి వ్యవసాయమే. నేను కూడా ఇక్కడికి వచ్చి, మల్లాపూర్కి వచ్చి దాదాపుగా 10 సంవత్సరాలు అవుతుంది. మాది సొంత ఇక్కడ కాదు, మాది నిర్మల్ జిల్లా కడెం మండలంలోని మొర్రిగూడెం అనే గ్రామం. అయితే బతుకు తెరువు కోసం అక్కడ మాకు జీవనోపాధి లేక మరి మేము ఇక్కడికి వచ్చేసాము. మా ఫ్యామిలీతో సహా ఇక్కడనే షిఫ్ట్ అయ్యాము. ఏదో ఒక ప్రైవేట్గా జాబ్ చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఎక్కువ చదువుకోలేదు, కేవలం హై స్కూల్ స్థాయి వరకే చదివాను. కానీ నాకు తెలుగు భాష మీద మంచి పట్టు ఉంది. నాకు మాతృదేశం మీద అభిమానం ఉంది. నేను చిన్నప్పుడు గ్రంథాలయానికి వెళ్ళేవాడిని. చందమామ, బాలమిత్ర, బుజ్జాయి, చతుర, విపుల, దిన, వార, మాస, పక్ష పత్రికలు అనేక రకాల పుస్తకాలను చదివాను. ఆ తెలుగు భాష మీద పట్టు పెంచుకున్నాను. ఫ్రెండ్స్, అందరు నన్ను కామెంట్ చేస్తుంటారు, వెంకటేష్ గారు మీరు ఇంత తెలుగు బాగా మాట్లాడుతున్నారు, అసలు మీరు ఎక్కడ ఉండాల్సిన ఇలా ఉన్నారు అని నన్ను కామెంట్ చేస్తారు. కానీ ఏం చేస్తాం, ఇలా బతుకు వెళ్ళదీస్తున్నాను. ఇది సింపుల్గా మరి ఒక చిన్న జాబ్ చేసుకుంటూ మరి కాలం వెళ్ళదీస్తున్నాను. మరి జీవన పోరాటం తప్పగా ఫ్రెండ్స్, కష్టపడాలి, ఏదో ఒకటి సాధించాలి అన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేశాను. మరి సక్సెస్ అన్నది ఊరికే రాదుగా, ఎంతో కష్టపడాలి, మరి ప్రజల్ని ఆకర్షించాలి, ప్రేక్షకుల్ని ఆలరింపజేయాలి. ఎంతో కష్టపడితే కానీ సక్సెస్ రాదు. మరి నేను కూడా యూట్యూబ్లో ఒక అంటే స్టార్గా వెలిగిపోవాలని, ఒక వెలుగు వెలిగిపోవాలని కలగంటున్నాను, ఆశపడుతున్నాను. అయ్యా ఆశ మరి ఎలా ఉందో, అంటే అది ఏ రూపం దాల్స్తుందో, మరి ఎందాక వెళ్తుందో, మనకు సక్సెస్ వస్తుందో రాదో, సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మీ సహకారంతో మీరు నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ప్రోత్సహించాలి ఫ్రెండ్స్. అప్పుడే నేను ముందుకెళ్తాను, యూట్యూబ్లో స్టార్గా వెలిగిపోతాను. ఫ్రెండ్స్, ఇక ఉంటాను. అందరికీ సెలవు, బాయ్. మళ్ళీ వీడియో రాస్తాను.